హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ షాన్వి. ప్రెజెంట్ నేను మిర్యాలగూడలో ఉన్నా. మరి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి అంటే ఇక్కడ ఒక ట్రస్ట్ ఉంది. అదేంటి అంటే Bodhidharma Ayurveda Vaidya Peetam. మరి ఇక్కడ చూసుకుంటే ప్రెజెంట్ ఎన్నో దీర్ఘకాలిక సమస్యలు లైక్ క్యాన్సర్ కానీ లేదంటే కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు, ఇట్లా ఎన్నో సమస్యలు ప్రెసెంట్ ప్రెజెంట్ సొసైటీ సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్కి ఇక్కడ ఆయుర్వేద రూపంలో కొన్ని మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ ట్రీట్మెంట్ ఏంటి, ఔషధాలు ఏంటి అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ వైద్యపీఠం లోపలికైతే మనం వచ్చేసాము. మరి Bodhidharma Ayurveda వైద్యపీఠానికి సంబంధించిన గురూజీ పండిత్ శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక సమస్య ఏదైతే ఉందో దీనికి సంబంధించి మంచి ఔషధం వీళ్ళ దగ్గర ఉంది అంటున్నారు. మరి అదేంటి అనేది ఆయన మాటలోనే తెలుసుకుందాం. హాయ్ గురువు గారు, నమస్తే.
నమస్తే అమ్మా, ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుభ్యో నమః. సార్, ఇప్పుడు చూసుకుంటే క్యాన్సర్ పేరు వింటేనే చాలామంది భయపడుతున్నారు. ఎందుకు అంటే దానికి సరైన ట్రీట్మెంట్ లేదు, ప్రాపర్ మెడిసిన్ లేదు అని చెప్పేసి. కానీ మీ దగ్గర ఈ ఈ క్యాన్సర్ ఏదైతే ఉందో సమస్య, దీనికి సంబంధించి అద్భుతమైన ఔషధం ఉంది అంటున్నారు. మరి ఈ ఔషధం కోసం మాట్లాడుకునే ముందు క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటారు, దాన్ని ఎలా గుర్తించాలి?
ఇప్పుడు క్యాన్సర్ వస్తుంది ఎందుకు అంటే మనం మాట్లాడుకుంటే, అంటే విరుద్ధ ఆహారం తీసుకోవడం వల్ల క్యాన్సర్ వస్తుంది. విరుద్ధ ఆహారం అంటే ఎగ్జాంపుల్, వేడి వేడి భోజనం చేస్తారు, దాని తర్వాత వెంటనే ఐస్ క్రీమ్ తింటారు, అది చాలా విరుద్ధ ఆహారం. ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్, చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ తిన్నప్పుడు ఎలాంటి పెరుగు వాడకూడదు. మజ్జిగ కానీ పెరుగు కానీ వెంటనే వాడకూడదు.
ఓకే
వెంటనే కాదు, ఆ రోజు వరకు వాడడం విరుద్ధ ఆహారం.
ఓకే
అదే కాకుండా మనం తినే గప్చుప్లలో కానీ లేకపోతే రకరకాలుగా ఈరోజు మార్కెట్లో కొన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లల్లో రకరకాల అన్ని కెమికల్సే దాంట్లో, దాన్ని బాయిల్ చేయడం వల్ల రకరకాలుగా శరీరతత్వం లోపించి ఆ ఇమ్యూనిటీ అనేది బ్యాలెన్స్ తగ్గి చాలా రకాలుగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చాలా అవును ఉన్నాయి.
అంటే ఇదే కారణాలు కాదు, మరెన్నో కారణాల వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే ఆయుర్వేదంలో ప్రత్యేకంగా మీరు ఎలాంటి విధమైన వైద్యం ఇస్తారు?
అయితే మా గురువు గారు నాకు వైద్యం నేర్పిన కానించి ఇది ఏంటంటే నోని ఫర్మెంటెడ్ జ్యూస్. అంటే జనరల్గా మీరు అడగొచ్చు, నోని అంటే మార్కెట్లో లభ్యమవుతుందని. మార్కెట్లో లభ్యమైన నోనికి దీనికి తేడా ఏంటంటే దాంట్లో ఏంటంటే తులసి, తిప్పతీగ, మారేడు, అశ్వగంధ అన్నీ కలిపి దాన్ని ఒక కలగూర గంపలాగా చేసి ఒక ఇమ్యూనిటీ బూస్టర్ అని ఇస్తారు.
ఓకే.
అది శరీరతత్వంలో కొంత బలం వస్తుందేమో కానీ క్యాన్సర్ పోయే మందు కాదు. ఇది ఏంటంటే నోని నోని వాస్తవంగా ఏంటంటే క్యాన్సర్ పండు అని అందరు పిలుస్తారు, అందరికి తెలిసిన విషయం. మీరు నెట్లో కొట్టుకోండి, లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి, ఎన్నో రకాలుగా. అయితే దాన్ని కొంత ముందుకెళ్ళి మా గురువుగారు చెప్పేది, నువ్వు ఆర్థికంగా సెట్ అయిన తర్వాత ఈ నోని ప పండుని పండి బిడ్డ, దాని ద్వారా ఏంటంటే ఇది ఫర్మెంటెడ్ చేయడం, అంటే దీన్ని ఎలాంటి కెమికల్స్ కలపకుండా, దాంట్లో ఏంటంటే ఇది నిల్వ ఉండడానికి ఎలాంటి కెమికల్స్ కలపకుండా దీన్ని ఫర్మెంటెడ్ చేస్తాం.
ఓకే.
అంటే జనరల్గా ఆ పండుని కట్ చేసి ఒక గాజు బాటిలో నిల్వ ఉంచి దాన్ని చేసి ఒకసారి ఫర్మెంటెడ్ అయిన తర్వాత అంటే తొంభై రోజుల తర్వాత కనుక దాన్ని క్రష్ చేసుకొని మనం కనుక ఈ ఈ బాటిల్ రూపంలో అంటే ఏ బాటిల్లో అయినా నిల్వ ఉంచుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఇది చెడిపోదు.
ఓకే.
ఇది ఇది మనము క్యాన్సర్ చికిత్సలో వాడతాం.
ఓకే.
ఇది ఒక thirty M L morning, thirty M L evening ఒక గాజు గ్లాసులో పోసుకొని, ఒక టీ గ్లాస్ వాటర్ చల్లటి నీళ్ళు పోసుకొని టీ లాగా సిప్ చేసుకుంటూ మెల్లగా తాగితే ఉదయం సాయంత్రము క్యాన్సర్ కణాలని ఫస్ట్ హోల్డ్ చేయడం కాకుండా అది అది క్షీణింపజేసి మొత్తము బాడీని శుద్ధిపరిచి రక్తాన్ని శుద్ధిపరిచి క్యాన్సర్ కణాలు లేకుండా చేసేలో ప్రధాన పాత్ర పోషిస్తుంది.
ఓకే, ఉదయం సాయంత్రం. ఓకే.
ఇదే కాకుండా కొంతమంది ఏంటంటే జనరల్గా ఇది చాలామంది వైద్యులు అంటే కొంతమంది వైద్యులకు తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. ఇది మార్కెట్లో లభ్యమయ్యే ఇది నవసారం ఈ రూపంలో ఉంటుంది. అంటే ఉప్పు ఉప్పు ఉప్పుగా ఉంటుంది, కానీ ఏంటంటే ఇది విషతుల్యంతో కూడుకున్నది. దీన్ని గినక ఆయుర్వేద వైద్యులు ఏం చేస్తారంటే శుద్ధి చేస్తే శుద్ధి చేయడం జరుగుతుంది. అంటే శుద్ధి చేస్తే ఈ విధంగా తయారవుతుంది, ఈ విధంగా తెల్లగా సున్నపు రాయిలాగా ఇలా తయారవుతుంది. దీన్ని ఏం చేస్తామంటే మేము ఈ శుద్ధి చేసిన నవసారాన్ని ఒక నూట ఇరవై క్యాప్సూల్ రూపంలో ఇస్తాం.
ఓకే.
ఇది అందరికీ వైద్యులకు తెలిసిందే. ఇది ఎలాంటి గడ్డలు కానీ, అసలు క్యాన్సర్ అంటేనే ఒక గడ్డ రూపంలో ఉంటుంది. ఆ శరీరంలో ఎక్కడో ఒక చోట అలా అంటే రొమ్ము క్యాన్సర్ కానీ, లేకపోతే ఊపిరితిత్తుల క్యాన్సర్ కానీ, లివర్ క్యాన్సర్ కానీ, ఇట్లా రకరకాల క్యాన్సర్స్ వస్తుంటాయి. ఇది ఉదయం ఒక రెండు క్యాప్సూల్, నైట్ రెండు క్యాప్సూల్ వేసుకుంటే గర్భసంచిలో నీటి బుడగలు కానీ గడ్డలు కానీ ఎంత పెద్ద ఒక కేజీ ఒక వన్ పాయింట్ వన్ కేజీ అంటే ఒక కిలో వంద గ్రాముల వెయిట్ ఉన్న గడ్డని ఇది కేవలం మూడు నెలల మొత్తం కరిగించింది.
ఓకే.
అంటే మోషన్ ద్వారా యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోద్ది అనమాట మనకు.
బయటకు వచ్చేస్తుంది
కాబట్టి ఈ క్యాన్సర్ని మనము దాన్ని అంటే పెరగకుండా ఆపి నివారణలో ఈ నోని ఫర్మెంటెడ్ జ్యూసు అండ్ ఈ మనం చేసే ఈ మూలికలతో చేసేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే నవసారంతో మేము ఒకటి ఇదంటే జనరల్గా త్రికట్టు చూర్ణం అందరికి తెలుసు, త్రిఫల త్రికట్టు అనేది తెలుసు.
అవును, త్రి త్రిఫల చూర్ణం అంటారు.
ఈ నవసారంతో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఇది ఒక చిన్న టెన్ ఎంఎల్ రూపంలో బాటిల్ ఇస్తాం. ఈ త్రికట్టుని ఒక చెంచా పొడి రెండు గ్లాసులు నీళ్ళలో వేసి ఒక గ్లాస్ వరకు మరగబెట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఐదు చుక్కలు కనుక వేసుకొని తాగితే చాలా ఘాటుగా ఉంటుంది. ఇది తాగితే మీకు ఎలాంటి క్యాన్సర్ కూడా మాడి మసైపోతుంది.
అంటే రోజుకి ఎన్ని పూటలు వేసుకోవాల్సి వస్తుంది అంటారు?
అంటే ఫర్మెంటెడ్ జ్యూస్ ఉదయం సాయంత్రము అండ్ ఈ నవసారం క్యాప్సూల్స్ ఉదయం సాయంత్రము, ఇది ఒకటి ఉదయం సాయంత్రం రెండు రెండు పూటలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఏంటంటే జనరల్గా వైట్ రైస్ అవాయిడ్ చేయాలి, మైదా పిండి అవాయిడ్ చేయాలి, చక్కెర అవాయిడ్ చేయాలి, టీ కాఫీలు ఇవన్నీ బంద్ చేయాలి.
ఓకే. ఓకే.
బంద్ చేసి కనుక కొర్రలు, నేనైతే నేను సజెషన్ చేసేది కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండ్రు కొర్రలు, సద్దలు, జొన్నలు, రాగులు ఇవి గినక గినక తీసుకోగలిగితే నూటికి నూరు శాతం ఆ క్యాన్సర్ అనేది పెరగకుండా ఉంటుంది.
అంటే కంప్లీట్గా బంద్ చేయాల్సి వస్తుంది అంటారా?
వైట్ రైస్ ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేయాలి, ముడి బియ్యం కానీ ఏదైనా తీసుకోవాలి.
బంద్ చేయాలి.
ఎందుకంటే ఆ క్యాన్సర్ కణాలకు జీవం పోసిన వాళ్ళు అవుతాం మనం.
ఓకే.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనము ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆహార నియమాలు పాటిస్తూ నేను చెప్పిన ఈ మూలికలతో తయారైనది నోని ఫర్మెంటెడ్ జ్యూసు మేము మిర్యాలగూడ ప్రాంతంలో, ఇప్పుడు మీరున్న ప్రాంతంలో మేము ఒక యూనిట్ కట్టాము. ఒక వెయ్యి గజాల్లో ఒక ఇరవై రెండు రూములతో ఒక పెద్ద షెడ్ లాగా. అంటే జనరల్గా ఏంటంటే దేని దీనికి ఏంటంటే ఈ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది భారతదేశంలో ఎవరు తయారు చేస్తలేరు, అది చేసే విధానం కూడా ఎవరికి తెలియదు.
ఓకే.
ఇప్పుడు నోని పండు గురించి అనగానే ఆ పండుని ముక్కలు ముక్కలుగా కట్ చేయండి, ఒక లీటర్ నీళ్ళల్లో పోయండి, ఆ ముక్కలు అందులో వేయండి, ఉడకబెట్టండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఉదయం వచ్చే మూడు చెంచాలు, సాయంత్రం మూడు చెంచాలు, అది ఒక సరి అయిన విధి విధానాలతో కూడుకున్న అంటే ఆ ట్రీట్మెంట్ పరంగా ఆ ఔషధం గురించి చెప్తారు. ఇది ఏంటంటే మా గురువుగారు మాకు చెప్పడం జరిగిందనమాట.
ఓకే.
దాన్ని మేము ప్రయత్నం చేసి మేము ఓన్గా పదహారు ఎకరాలు కల్టివేట్ చేస్తున్నాం. ఫ్యూచర్లో ఏంటంటే నా ఫ్రెండ్స్ ఇంకా ఇంకా చాలా ల్యాండ్స్ సేకరించి చేస్తున్నాం. ఈ క్యాన్సర్ అనేది పారదోలాలన్నది నాకు ఒక ప్రధాన లక్ష్యంగా మా గురువుగారు చెప్పేది. ఈ జలుబు, దగ్గు, బీపీ, షుగర్, థైరాయిడ్ కాదు, ఈ జబ్బులు కావరా బాబు, చేస్తే క్యాన్సర్ చేయాలి, ఒక కిడ్నీ డిసీజ్ చేయాలి, లేకపోతే ఒక పక్షవాతాన్ని చేయాలి, అది ట్రీట్మెంట్ అంటే అది బిడ్డ అని మా గురువుగారు ఎప్పుడు చెప్పేది.
అవును.
ఆయన అడుగుజాడల్లోనే ఆ క్యాన్సర్ అనేది నేను ఇన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి నేను అరుణాచల్ ప్రదేశ్ కొన్ని ప్రాంతాలలో ఇవి వాడే కొన్ని స్టేట్స్ ఉన్నాయి. అంటే జనరల్గా ఏంటంటే మన ఏపీ తెలంగాణలో కొద్దిగా తక్కువ దీని గురించి నోని పండు గురించి తక్కువ తెలుస్తుంది. కానీ వేరే కొన్ని కొండ కొండ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలలో అయితే నూట ఇరవై నూట యాభై సంవత్సరాలు బతుకుతున్నారు ఈ వాడి.
ఓకే.
నేను అక్కడికి అరుణాచల్ ప్రదేశ్ చిన్న లోయ దగ్గరికి వెళ్ళి వచ్చాను నేను. అంటే దీని మీద ఒక రెండు మూడు మూడు నాలుగు సంవత్సరాలు నేను మా గురువుగారు చెప్పడమే కాకుండా దాన్ని రీసెర్చ్ చేశాను. నూనె పండు అనేది ఏంటంటే రెండు వందల ఇరవై ఐదు రకాల విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఉన్న ఏకైక పండు అనమాట.
ఓకే.
కాబట్టి దాన్ని చేసే విధానం సరైన విధానం కాకుండా మార్కెట్లో ఏంటంటే వైద్యం ఇప్పుడు వాళ్ళకి తెలిసిన రీతిలో ఏదో నూనె పండుని తీసి మార్కెట్లో స్టార్ట్ చేసి చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా నేను దీన్ని నూనె ఫ్రూట్ విభాగం అని పెట్టి ఇక్కడ ఫర్మెంటెడ్ అన్ని రకాలుగా చేసి మార్కెట్లో ఇస్తున్నాను. చాలామంది నూనె పండు చాలా మంచిదండి అని జనరల్గా వాడేటోళ్ళు కూడా ఉంటారు. దానివల్ల షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతుంది, అట్లా అనేక రకాలుగా ఉపయోగాలు ఉన్న ఈ నోని పండుని ప్రత్యేకంగా ఫర్మెంటెడ్ చేసి మేము క్యాన్సర్కు, కిడ్నీకి దీన్ని వినియోగిస్తున్నాం అన్నమాట.
ఓకే. సో ఇప్పుడు చూసుకుంటే ఈ క్యాన్సర్కి క్యూర్ ఉన్నా లేకపోయినా సరే బయట చాలామంది ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు.
అవును,
మరి ఆ ట్రీట్మెంట్కి మీరు ఇచ్చే ట్రీట్మెంట్కి డిఫరెన్స్ ఏంటి?
మనకేంటంటే నవసారము శుద్ధి చేసిన క్యాప్సూల్ రూపంలో ఇస్తాము. అది అది వాడితే గడ్డ అనేది మొత్తం కరిగిపోతుంది. ఎట్టి పరిస్థితులు అది ఏ స్టేజ్లో ఉన్నా, ఈ స్టేజ్లు గీజీలు ఆయుర్వేదంలో లేవు.
ఓకే.
మాకు ఒకటి మూడే స్టేజ్లు. బాగా ఆకలి కావాలి, తీసుకున్న ఆహారం అరగాలి, అది బయటికి పోవాలి. మేము మా దగ్గరకు వచ్చే క్యాన్సర్ పేషెంట్, సార్ మాది ఫోర్త్ స్టేజ్ అట, అదట ఇదట బతకరాదా అంటే నేను ఒకటే అడుగుతా, భోజనం చేస్తున్నాడా, మోషన్కి వెళ్తున్నాడా, బాగా ఆకలి అవుతుందా కావట్లేదా?
ఓకే.
సార్ కొద్దిగా ఆకలి తక్కువ ఉంది, దాన్ని పెంచవచ్చు. కొద్దిగా భోజనం చేస్తున్నాడు సార్, కొద్దిగా తింటున్నాడు. అదే దాని మీద ఆధారాలు బేస్ చేసుకొని చాలా మందికి మేము దాదాపు ఇప్పుడు వెయ్యి లీటర్లు, ఐదు వందల నుంచి వెయ్యి లీటర్లు తయారు చేసే యూనిట్ని స్టార్ట్ చేసాము. ప్రత్యేకంగా దాని మీద ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఫుడ్ లైసెన్స్ తీసుకొని, అంటే రకరకాలుగా ట్రేడ్ ట్రేడ్ మార్క్ అవన్నీ తీసుకొని మార్కెట్లో రిలీజ్ చేసి చాలామందికి పంపిస్తున్నాం. కాబట్టి ఏంటంటే క్యాన్సరు స్టార్టింగ్ దశలో ఎవరైనా ఇప్పుడు కొన్ని హాస్పిటల్ చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత పేషెంటు ఆ మొత్తం రిపోర్ట్లన్నీ ఆ వచ్చే వరకు దాన్ని ఆ టెస్టులు ఈ టెస్టులు చేసి చివరికి ఫోర్త్ స్టేజ్ అని అంటారు. కాకుండా ఏదైనా మీకు శరీరంలో క్యాన్సర్ ఉందని మీకు డౌట్ ఉంటే ఇది ఒక మూడు నెలలు నాలుగు నెలలు వాడితే అయిపోయి.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనము శరీరతత్వాన్ని పెంచుకోవడమే, దాని ఏముంటుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, శరీరం రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏదో ఇప్పుడు చాలా మంది గురుగారు నలభై ఐదు రోజుల కంటే బతకరట, మా పరిస్థితి ఏందని ఈరోజు అంటే మీలాంటి ఎన్నో ఛానళ్ళ ద్వారా నేను దీని గురించి చెప్పడం జరిగింది. మాకు ఒక ఇరవై మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఒక్కొక్క ఫోన్కు ఐదు వందల నుంచి వెయ్యి కాల్స్ వస్తాయి రోజుకు.
రోజుకి
ఒక ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల ఎంక్వైరీస్ వస్తుంటాయి. వాళ్ళకు ఓపికగా నేను టెలికాలలో కూడా చెప్తాను, జర ఓపిక పాపం వాళ్ళు క్యాన్సర్తో బాధపడతారమ్మా, ఈ ఫోన్లు వస్తుంటే జర చెప్పండి అని. తప్పకుండా ఏంటంటే పది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచి ఏడు గంటల వరకే చెప్పగలుగుతారు. ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేస్తే సార్ ఎత్తట్లే అంటుంటారు.
<laughs> చెప్ప
కాబట్టి ఇంత రిస్క్ తీసుకొని కూడా చాలామంది ఏంటంటే అవగాహన లేక నూనె పండు అంటే ఏందండి అంటారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి రకరకాలుగా. మా దగ్గర ఏం లేదమ్మా, ఒక వంద మంది వాడుతున్నారు అనుకోండి, వాళ్ళు ఎవరైనా రెఫర్ చేస్తే వాళ్ళు ఏం అడగరు, గురుగారు వాళ్ళకి క్యాన్సర్ తగ్గిందట, ఈ ఈ పేమెంట్ పేమెంట్ ఎట్లా చేయాలి, మా ప్రోడక్ట్ ఎప్పుడు అందుతుంది.
అలా ఫోన్ చేసే వాళ్ళు ఉన్నారా మీకు? ఓకే.
ఆ విధంగా అంటే మార్కెట్లో విస్తరించే కొద్దీ ఇది ఏంటంటే ఆ విధంగా ముందుకెళ్తున్నాం. క్యాన్సర్ అనేది ఒక అసలు వాస్తవంగా ఒక జబ్బే కాదు, అదేంటంటే ఒక ఒక ప్రోటీన్, ఒక విట అంటే దాన్ని మనము అంటే సంబోధించే విధానంలో ఉంటుంది. మనకు క్యాన్సర్ కణాలు అందరికీ ఉంటాయి, మీకుంటాయి, నాకుంటాయి, అందరికీ ఉంటాయి. కానీ వీకున్న పర్సన్కు ఎక్కడో బాడీలో ఒకసారి బయటకు వస్తాయి అన్నమాట, ఆ పుండు రూపంలో కానీ బయటకు వస్తాయి.
ఓకే.
అది విటమిన్ థర్టీ సెవెన్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. సరే, మనం దాని గురించి మనం సంబోధించాల్సిన అవసరం లేదు.
దాన్ని ఏంటంటే అవి ఆరోగ్యవంతులుగా ఉన్న వాళ్ళలో అవి మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. అంటే ఎంతవరకు బాడీలో ఉండాలో అంతవరకు ఉండి వెళ్ళిపోతాయి. ఆ వెళ్ళిపోని కార్యక్రమాలనే క్యాన్సర్ అనేది బయటపడడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఏంటంటే రక్తశుద్ధి చేస్తుంది, బాడీని ఇమ్యూనిటీ పెంచుతుంది, మనిషిని యాక్టివ్గా చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సర్ని మనం రికవరీ చేసుకోవచ్చు. ఏంటంటే మనము ఇది గ్యారంటీగా చాలామంది చెప్తుంటారు, ఇది నేను గ్యారంటీగా తగ్గిస్తా, ఆ తప్పు వాడు మాట్లాడొద్దు మనం. ఎందుకంటే ఒక first impression the best impression అని ఒకటి అంటారు.
అవును.
వాడు మందు వాడగానే ఒక నెల రోజులలో, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గర మన ఆడపడుచులు ఆడబిడ్డలు ఎంతోమంది వస్తారు రొమ్ము క్యాన్సర్తో. గురుగారు చాలా లా చాలా గడ్డ ఉబ్బిపోయింది అండి, ఒకసారి మీరు చెక్ చేయండి అంటే మనం ఎందుకంటే చెక్ చేస్తే రాయిలాగా ఉంటుంది గడ్డ, ఇంత ఇంతలా గడ్డ ఉండి వీళ్ళకు వీళ్ళకు జాకెట్లు వేసుకోరాక ఈ జాకీ కంపెనీ వాళ్ళ ఈ ఉంటాయి కదా, అంటే దాని ఎలాస్టిక్ ఉంటాయి కదా, అవి వాడుతుంటారు.
బెల్ట్ అవును.
ఇట్లా ఇట్లా కనుక మనం ప్రెస్ చేసి చూస్తే గడ్డలాగా ఉంటుంది.
అవును.
అమ్మ తల్లి నేను సెకండ్ మంత్ ఫోన్ చేస్తారనుకోండి, అంటే ఎంతవరకు వచ్చింది తల్లి ఏమైందమ్మ అంటే, అల్లే గురుగారు మొత్తం మెత్తబడ్డది, ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ అయింది. ఇప్పుడు అట్లా నమ్మకం రావాలి.
అవును.
ఇప్పుడు మనిషి ఏంటంటే ఇక్కడ పని జరుగుతుంది, లేకపోతే ఇక్కడ ఇక్కడ వైద్యం ఉంది అని తెలిస్తే నమ్మకం. కొంతమంది మీరు మీరు ఎగ్జాంపుల్ నా వీడియోలలో కామెంట్ చూడండి, నేను మూడు నెలలు మందులు వాడినా తగ్గలేదు అంటే చిత్తం శివుని మీద మనసు చెప్పుల మీద అన్నట్టుగా కొన్ని కొన్ని సంఘటనలు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే అది వాడుతుంటారు, టెన్షన్ పడుతుంటారు. ఆ టెన్షన్ పడ్డప్పుడు ఏంటంటే మనకు బాడీలో సంకల్ప గుణం అని ఉంటుంది. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుమల కొండ ఉంటుంది, బై వాకింగ్ పోవాలి, చాలామంది భయపడతారు.
అవును.
కొంతమంది ఏంటంటే నేను నేను పోతా అంటే దాని సంకల్ప గుణం అది చేయగలుగుతున్నామట.
సం
అంటే ఆయనకు అంత శక్తి ఉండదు కానీ చేయగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఏదైనా నమ్మకంతో, ఆయుర్వేదం అనేది వేదం. మనకు ఐదు సంవత్సరాల కింద పుట్టినదే ఆయుర్వేద వేదం. ఇప్పుడు ఏదో బ్రిటిష్ వాడు పట్టుకొచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టిన తర్వాత ఎవరో డాక్టర్ చదువుకొని నా అల్లుడు మెడికల్ షాప్ పెట్టిండు, నా నా కొడుకు ఎంబీబీఎస్ చదివిండు, అది చదివిండు అని ఇట్లా ఇట్లా చైన్ లింక్ సిస్టంలో వీధికి ఒక మెడికల్ షాప్ అయ్యి, గల్లీ గల్లీకి ఒక డాక్టర్ అయ్యి అదేంటంటే డెవలప్ అయింది. ఈరోజు మనము విజ్ఞానాన్ని పెంచుకొని ఇంతలావు జామకాయని ఇంతలావు చేసాం. ఎప్పుడైనా తిన్నారా ఇంతలావు జామకాయని? సప్పగా అదేముంటుందంటే సొప్పబెండు ఉన్నట్టు ఉంటుంది, అంటే ఎలాంటి టేస్ట్ లేకుండా. మనం విజ్ఞానాన్ని పెంచుకొని మనం ఏం చేస్తామంటే శరీరాన్ని గుల్లపరుచుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదం అనేది ఇది ఒక వేదం. దాన్ని ఏంటంటే చాలామంది మాకు కాల్స్ వస్తుంటాయి, ఫోన్ చేయగానే సార్ పథ్యం ఏం చేయాలని.
పత్యం.
వాస్తవంగా మా మందుకు పథ్యం లేదు, వ్యాధికి పథ్యం.
ఓకే.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వ్యక్తి ఆమవాతం, ఆ వాతం అనేది చేరొద్దు, ఆలుగడ్డలు తినొద్దని పెద్దలు చెప్తారు.
చెప్తారు.
అంటే అది జబ్బుకే పథ్యం. కాబట్టి క్యాన్సరు కొన్ని కొన్ని తీసుకోవద్దని చెప్తాం, అంటే ఆ వ్యాధి గురించి చెప్పగలుగుతాం. కాబట్టి ఏంటంటే మనం వెనుక కొంతమంది ఏంటంటే ఏ ఇవన్నీ అవసరం లేదు సార్, గిన్నె గిన్నె అని అంటుంటారు. అంటే వాళ్ళకు జీవితం మీద నమ్మకం లేదు. కొంతమందికి ఏంటంటే నాకు భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ జీవితం ఎట్లా, వాళ్ళకి నాకు భార్య నా భార్య కూరగాయలు కూడా పోలేదు ఎట్లా అని చాలామంది నాతో డిస్కస్ చేస్తుంటారు. కనీసం ఏం పనులు చేసుకోలేరు సార్ వాళ్ళు, ఇట్లా ఇట్లా రకరకాలుగా వాళ్ళకు ఒక తపన ఉంటుంది, నేను ఎట్లయినా మారాలి, నేను ఏదైనా గురుగారు చెప్పింది ఏదో తినమంటే తినాలి లేకపోతే లేదని అట్లా. కాబట్టి ఈ విధంగా సంఘటనలు జరుగుతుంటాయి. కాబట్టి క్యాన్సర్ అనేది మనకు దరిలో ఉండే, అంటే మనకు అదుపులో ఉండే ఒక ప్రాజెక్ట్. దానికి ఏంటంటే దాన్ని రీచ్ కావచ్చు మనం, దాన్ని కూకటి వేళ్ళతో కూడా తీసేసే ఆయుర్వేద వైద్యం మన దగ్గర ఉంది, ఎంతోమంది దగ్గర ఉంది. దాన్ని మార్కెట్లో ఏంటంటే చెప్పడమే కొద్దిగా ఏంటంటే కొంతమంది భయం వేస్తుంది ఒక్కొక్కరు మాట్లాడాలంటే కూడా ఏం జరుగుతుందో అని, అట్లా అనమాట.
ఏం జరుగుతుందో అని మరి.
కాబట్టి క్యాన్సర్ అందుబాటులో ఉన్న చికిత్స తప్పకుండా వాళ్ళని కాపాడే యొక్క దివ్య మూలికలు మా దగ్గర ఉన్నాయి.
ఈ ఔషధం కోసం అయితే చాలా చక్కగా చెప్పారు. కానీ ఈ ఔషధం ఎంతకాలం తీసుకోవాలంటారు?
అంటే వాళ్ళ శరీర తత్వం బట్టి మూడు నుంచి నాలుగు నెలల్లో మొత్తం అసలు క్యాన్సర్ అనేది ఉండదు. ఒక ఒక సంవత్సరం పాటు వాడమని చెప్తాం, ఒక ఆరు నెలలు, తొమ్మిది నెలలు, సంవత్సరం, ఒక వన్ ఇయర్ వా వాడాడు అనుకోండి, అసలు ఏ కణము అంటే అంటే ఒక పర్సెంట్ ఉన్న ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఉన్న క్యాన్సర్ కణాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఒక కణము వెయ్యి కణము పద పదివేల కణాలు లక్ష కణాలు అట్లా పెరిగిపోతుంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు చూస్తుంటూనే ఉంటే ఒక నెల రెండు నెలల్లో మాకు మా దగ్గర ఫస్ట్ వస్తారు, ఆలోచించుకొని వస్తామండి, కొంతమంది వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయినాక నెక్స్ట్ మంత్ తీసి వస్తే వాడు నడవలేని స్థితిలో ఉంటాడు. అంటే అంత ఫాస్ట్ రేషియోగా ఆ క్యాన్సర్ కణాలన్నీ పెరిగిపోతుంటాయి అన్నమాట. అది జీవక్రియను చంపేస్తుంది. అందుకనే మా దగ్గర ఏం చేస్తామంటే పాపరకాయ లేహ్యం అని ఉంటుంది, అంటే వెర్రి పుచ్చకాయలు అని అంటారు, చేదు పుచ్చకాయలు అంటారు.
అవునవును.
దాంతో ఒక లేహ్యం తయారు చేసి చిన్న చిన్న గోళీలు కట్టి ఇస్తాం దీని దీంట్లో కూడా. అయితే రోజు రాత్రి తినగానే ఒక గోళీ వేసుకుంటే నైట్ అన్నం తిని పడుకుంటే పొద్దున్నే వరకు కాన్స్టిపేషన్ మోషన్ ఫ్రీ అవుతుంది. ఓ morning one time or two times అవుతుంది. అంటే ఆ జీవక్రియని పెంపొందిస్తుంది అనమాట. పొట్ట రోగాల పుట్టమ్మ, ఈ పొట్ట శుద్ధిగా ఉంటే ఏ జబ్బు రాదు.
అవును.
అదొక్కటి మనం మెయింటైన్ చేసుకోగలగాలి.
యా గురుగారు, మొత్తానికి అయితే అందరూ భయపడి క్యాన్సర్ సమస్య ఏదైతే ఉందో దానికి సంబంధించి మంచి ఔషధాన్ని అయితే మా ముందుకు తీసుకొచ్చారు. Thank you so much గురుగారు.
ధన్యవాదాలమ్మా.